పరిశ్రమలో ఉత్పాదకత పెరగాలంటే సిబ్బంది నైపుణ్యం, పనితీరే కీలకం. అలాగే ప్రవర్తన ఆధారిత భద్రతను కంపెనీలు ఉద్యోగి నుంచి ఆశిస్తుంటాయి. ఇంటర్వ్యూలో అద్భుతంగా రాణించిన వారికి ఉన్నత ఉద్యోగాలు ఇట్టే వరిస్తుంటాయి. సాధన, నిరంతర శిక్షణ ద్వారానే ఇవన్నీ సాధ్యం. నైపుణ్యం, మెలకువలు, సామర్థ్యం వంటి అంశాలపై విద్యార్థులు, ఉద్యోగులకు సుమారు వెయ్యి వరకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించారు కాకినాడకు చెందిన ఓ మాస్టర్ ట్రైనర్. ఇరవై పీజీ, డిప్లొమాలు సాధించి మానవ వనరుల విభాగం, బోధనా రంగంలోనూ ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
కాకినాడకు చెందిన డాక్టర్ ఎల్లంకి నాగేంద్ర కుమార్ పాత్రికేయుడిగా జీవితం ప్రారంభించారు. ఆరేళ్లు ఆ వృత్తిలో కొనసాగిన ఆయన ఆర్బీఐలో డిప్యూటీ మేనేజర్ ఉద్యోగానికి ఎంపికయ్యారు. ఏడేళ్లు మైసూరులో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించిన ఆయన కుటుంబ అవసరాల కోసం అది వదులుకుని కాకినాడ చేరుకున్నారు. అప్పటికీ ఎంబీఏ చదివిన నాగేంద్ర కుమార్ బతుకు తెరువు కోసం ప్రైవేటు కంపెనీల్లో హెచ్ఆర్ విభాగంలో చేరారు. ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూనే M A, M S C psychology, M A personality development ఇలా ఏడు పీజీ, పదమూడు డిప్లొమా కోర్సులు పూర్తి చేశారు. ఇరవై ఏడేళ్ల పాటు మానవ వనరుల విభాగంలో సేవలందించి రెండు వేల పద్దెనిమిది నుంచి మోటివేషనల్ శిక్షకుడిగా మారారు.
నాకు ఉన్నటువంటి హెచ్ఆర్ అనుభవాన్ని బట్టి ఖచ్చితంగా నేను చెప్పగలిగేది ఏంటంటే, ఈ వ్యక్తి వలన నా కంపెనీకి ఎటువంటి ఆదాయ వనరులు లభిస్తాయి, అలాగే అతను ఎంత కష్టపడి పనిచేయగలడు, అలాగే నలుగురితో కలిసి ఏ విధంగా పనిచేయగలడు. ఎందుకంటే ఏ కంపెనీకైనా ముఖ్యమైనది టీంలో కలిసి పనిచేయటం. వ్యత్యాసాలు పొరపచ్చాలు సహజంగా ఉంటాయి ఎక్కడైనా కానీ, వాటిని వాటిని అన్నింటినీ అధిగమించి ఆలోచింపచేసి మన ఆలోచన విధానాన్ని మార్చుకుని, దృక్పథాన్ని మార్చుకుని, వైఖరిని మార్చుకుని మనం ముందుకెళ్ళగే ప్రయత్నం చేస్తే కనుక డెఫినెట్గా ఆ ఉద్యోగులు ఆ పరిశ్రమకి ఎంతో ఉపయోగపడతారు. దానిలో వాళ్ళు ఉపయోగపడే విధంగా చేసే ప్రయత్నమే మేము ఇచ్చే ఈ శిక్షణా కార్యక్రమాలు.
కాకినాడ జేఎన్టీయూలో నాగేంద్ర కుమార్ గెస్ట్ ఫ్యాకల్టీగా సేవలందిస్తున్నారు. ఎంటెక్ విద్యార్థులకు ఈఓహెచ్ఎస్ సబ్జెక్టు బోధిస్తున్నారు. లక్ష్యం ఎలా నిర్దేశించుకోవాలి, వాటిని ఎలా సాధించాలి, ఇంటర్వ్యూల్లో విజయం సాధించడం ఎలా, ఇలా కెరీర్కు సంబంధించిన అంశాలు, వ్యక్తిత్వ వికాసంపై వివిధ సదస్సులు నిర్వహిస్తారు.
ఉదాహరణకి ఓ పిల్లోడిని తీసుకొచ్చి మా పిల్లోడిని ఐఐటీలో చేర్పించేయండి, మా పిల్లోడికి ఐఐటి సీట్ కావాలని అంటారు. కానీ ఆ అబ్బాయికి ఆ సామర్థ్యం ఉందా లేదా, ఆ సామర్థ్యం ఉందో లేదో ఎలా తెలుసుకోగలం మనం? ఏమీ దానికి ఉంటూ ఇదే టెస్ట్ అనేది ఏం లేదు. కానీ డిఎంఐటి ద్వారా అది ఖచ్చితంగా మనం చెప్పగలం. అతనికి లాజికల్ రీజనింగ్లో కనుక అతనికి ఆ పరిశోధనాత్మక విశ్లేషణాత్మక ఆలోచనలు కనుక ఉంటే ఆ రిపోర్ట్లో వస్తాయండి. అది శాస్త్రీయంగా నిరూపించబడిన నిరూ రిపోర్ట్ కాబట్టి మనకి ఎటువంటి అవగాహన లోపం లేకుండా మనం దాన్ని ఆలోచన ఒక బేస్గా తీసుకుని, ఒక కొలమానంగా తీసుకుని ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
నాగేంద్ర కుమార్ ఇచ్చిన తర్ఫీదు తమకు ఎంతో సహకరించిందంటున్నారు ఆయన వద్ద శిక్షణ తీసుకున్న అభ్యర్థులు.
ఎస్పెషల్లీ ఈ నిరుద్యోగంతో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిఫరెంట్ కాలేజెస్లో ఆయన వెళ్ళి చేసినటువంటి మాక్ ఇంటర్వ్యూస్ కానివ్వండి, లేకపోతే ఆయన ఇచ్చిన సూచనలు సలహాతో నంబర్ ఆఫ్ పీపుల్ వాళ్ళు బెనిఫిట్ పొందారు. సో ఈయన త్వరలో ఒక వెయ్యి ప్రోగ్రాంలు కంప్లీట్ చేయబోతున్న శుభ సందర్భంలో మా దగ్గర నుంచి శుభాభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి నాగే నాగేంద్ర కుమార్ గారు లాంటి విద్యావేత్త, మామూలు మానవత ఈ హెచ్ఆర్ రిసోర్స్ ప్రొఫెషనల్ అనేది మన కాకినాడలో ఉండటం మనకెంత గర్వకారణం.
నేను తీసుకున్నది చాలు, సొసైటీకి నేనేదో తిరిగి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో స్థాపించడం జరిగింది మైండ్ ట్రీట్ కేకేడి అని. ఈ మైండ్ ట్రీట్ కేకేడి నైన్త్ ఇయర్ నాకు తెలిసి మైండ్ ట్రీట్ కేకేడి అనేది స్థా- ఇక్కడ స్థాపించటం. It was it has really made wonders. I was inspired by his speech and I have done my post graduation. Post గ్రాడ్యుయేషనే కాకుండా I have done my P H D also with his inspiration. So ఆ లెవెల్లో అందరికీ కూడా చాలా మందికి ఆయన inspiration. So thank you sir, thank you so much for your guidance and motivation. Thank you.